బడ్జెట్ కార్పొరేట్ దిశలోనేనా?
కీలకమైనది ఎల్లుండి అంటే ఒకటో తారీఖు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు కదా, కేంద్ర బడ్జెట్. అది కూడా ఆదివారం నాడు ప్రవేశపెట్టడం ఇదే మొదటిసారి అంటున్నారు. దానికి ముందస్తుగా ఆర్థిక సర్వే ఇస్తుంటారు. నిన్న ఆర్థిక సర్వే ఇచ్చారు. సరే, ఆర్థిక సర్వే అంటే తెలుగు పత్రికలు ఎక్కువ భాగం స్థానిక రాజకీయాల్లో ఉండి దాని మీద తగిన ఫోకస్ పెట్టలేదు. కానీ జాతీయ మీడియాలో ఈ అంశాలే అంటే బ్రహ్మాండంగా విశ్వగురువుగా ఉన్న ఆర్థిక అభివృద్ధి దూసుకుపోతుంది అని ప్రధానమంత్రి గారు కూడా బడ్జెట్ సర్వే ప్రవేశపెట్టాక కాసేపటికో ముందో మాట్లాడుతూ అసలు ఒకే ఒక ఆశాకిరణం లాగా ఉంది ప్రపంచంలో భారతదేశం అని కూడా చెప్పారు.
అవును,
దీన్నేమో ఒక విధమైన ఆత్మస్థుతి అని ప్రతిపక్షాలన్నీ. కానీ వాస్తవంగా బడ్జెట్ ఆర్థిక సర్వే ఏం చెప్తుందంటే ఇది అధికారికమైంది, చాలా మదింపు వేసిన తర్వాతనే దీన్ని ప్రవేశపెడతారు. ఆర్థిక సర్వే చెప్తుంది ఏంటంటే ప్రపంచం చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితిలో ఒక మూడు సినేరియోలు ఉన్నాయి. ఇట్లా మా కనీసంగా అభివృద్ధి అయితే ఇట్లా ఉంటుంది, ఉరుకులు పరుగులు పెడితే ఇలా ఉంటుంది, వరస్ట్ కేస్ సినేరియో అంటే మరీ అధ్వాన్నం అయిపోతే, ఎందుకంటే ట్రంప్ ఏం చేస్తున్నాడో తెలియదు, టారిఫ్ వార్ ఏమవుతుందో, యుద్ధాలు రగులుకుంటాయో. ఇప్పుడు చూస్తున్నాం కదా బంగారు వెండి ధర ఎలా మండిపోతుంది అంటే ఆ డాలర్ని ఎవరు నమ్మటం లేదు.
ఆకాశాన్ని అంటుతున్నాయి సార్.
భారత రూపాయి విలువ తొంభై రెండు పైసలు దాటిపోయే, సారీ డాలర్ రూపాయి ధర తొంభై రెండు పైసలు రూపాయలు దాటిపోయింది డాలర్కి.
అవును,
ఇదంతా ఉంది సమస్య. కాబట్టి ఇప్పుడే కనుక ప్రపంచ ఆర్థిక పరిస్థితి అడ్డం తిరిగితే రెండు వేల ఎనిమిది కంటే పెద్ద సంక్షోభం కావచ్చు అని కూడా ఆర్థిక సర్వే హెచ్చరిక చేస్తుంది. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక వాస్తవానికి. రెండు వేల వస్తే అంతే కదా, రెండు వేల ఎనిమిది కంటే వస్తే కనుక ఒక సినేరియో, వరస్ట్ సినేరియో కనుక జరిగితే అది అంతకంటే ఎక్కువగా కూడా కావచ్చు, అప్పటికంటే ఇబ్బందిగా ఉండొచ్చు.
అంటే ఆర్థిక సంక్షోభం మళ్ళీ రాబోతుంది.
అప్పుడు ఒక్కసారిగా అన్ని కుప్పకూలిపోయి మన దేశంలో అప్పుడు ద్రవ్య ఏమన్నా ద్రవ్య సంస్థలు అంటే బ్యాంకులు, ఎల్ఐసి ఇట్లాంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రధానంగా ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి కాబట్టి మనం బయటపడ్డాం.
అవును, ద్రవ్యోల్బణం.
కానీ రెండు వేల ఎనిమిది తర్వాత జరిగిన పరిణామాల్లో ఇవన్నీ ప్రైవేట్ రంగంలోకి ఎక్కువగా వెళ్ళిపోయినాయి, బాగా సడలింపు అయిపోయింది, అన్నిటికీ రెగ్యులేటర్లను ఏర్పాటు చేశారు.
అవును
కాబట్టి ఈ సమయంలో కనుక నిజంగా ట్రంప్ పుణ్యాన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అడ్డం తిరిగిందంటే భారతదేశానికి కూడా చాలా గడ్డు పరిస్థితి ఉంటుందని చెప్తున్న విషయం. ఇక రెండవది, ప్రభు ప్రైవేట్ రంగం మీదే ఆధారపడాల్సి ఉంటుంది మనము.
అవును
కార్పొరేట్ బడ్జెటే వస్తుంది, ప్రైవేట్ రంగం మీదే ఆధారపడాల్సి ఉంటుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఈరోజు ఇస్తున్న హెడ్డింగ్ అదే. ప్రైవేట్ రంగంలో ఆధారపడాలి అనడంతో పాటు ప్రభుత్వ రంగం గురించి ఒక మాట చెప్పారు. ఏమంటే ఇప్పటి వరకు ఒక సంస్థలో యాభై ఒక్క శాతం పెట్టుబడులు ప్రభుత్వాన్ని ఉంటే దాన్ని ప్రభుత్వ సంస్థ అంటున్నారు. కానీ రాబోయే రోజుల్లో ఇరవై ఆరు శాతం ప్రభుత్వ పెట్టుబడులు ఉంటే కూడా దాన్ని ప్రభుత్వ సంస్థ అనాలి అని దీంట్లో సర్వేలో ఒక సిఫార్సు చేశారు. అంటే మీకు డెబ్బై ఐదు శాతం, నాకు ఇరవై ఐదు శాతంతో నేను ఎవరు అదుపు చేస్తారు దాన్ని?
అవును
అంటే ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ అన్నది మరింత వేగం పుంజుకోక తప్పదు అనే ఒక కార్పొరేట్ మార్గంలో ఇది ఉంది. అలాగే పీపీపీల మీద చాలా గొడవ జరుగుతుంది, పీపీపీల షరతులను మరింత సడలించాల్సిన అవసరం ఉంది అనే ఒక మాట చెప్తున్నారు.
భారతదేశానికి కీలకమైనటువంటి వ్యవసాయ రంగాన్ని తీసుకుంటే ఇందులో ఉన్నటువంటి వృద్ధి రేటు నాలుగు పాయింట్ ఆరు శాతం నుంచి మూడు పాయింట్ ఐదు శాతానికి తగ్గే అవకాశం ఉంది అని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి గిగ్ వర్కర్లకు సంబంధించి అసలు అది ఎలా మారుతుందో తెలియటం లేదు. అలాగే ఎక్కువగా అసంఘటిత రంగంలో పనిచేసి ఇళ్ళల్లో పనిచేసుకుంటున్నారు, వీళ్ళ వీళ్ళ వేతనాల్లో అసలు పెరుగుదల లేదు అని ఒక విధంగా చాలా హెచ్చరికగా పేదల మధ్యతరగతి వాళ్ళ జీవితాలు ఇబ్బందుల పాలవుతాయి అనే ఒక కీలకమైన మాట.
అవును
అయితే అదే సమయంలో సంక్షేమ పథకాలకు సంబంధించి ఏం చెప్తున్నారంటే ఈ ఉచితాలు ఇవ్వడం ఎక్కువైపోయింది, ఫ్రీబీస్.
అవును.
సో అసలు డబ్బులు ఉన్నాయో లేదో కూడా చూసుకోకుండా ఇచ్చేస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఇప్పుడు ఒక లక్ష డెబ్బై ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్లు బదలాయించబడుతున్నాయి మనీ ట్రాన్స్ఫర్ కింద.
అవును. అవును.
దీని విషయంలో కొంచెం ఆందోళనగా ఉండాలి. అంటే మొదటేమో ప్రైవేట్ రంగము కార్పొరేట్లకు ప్రభుత్వ పెట్టుబడులు చేయాలని అక్కడ చెప్పి, ఇక్కడేమో సంక్షేమ పథకాల కింద ఈ డబ్బు బదలాయింపు ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువైపోతుంది, దీని గురించి మనం కొంచెం ఆలోచించాలంటే ఒక విషయంలోనేమో అటు మొగ్గు కనిపిస్తుంది, ఆర్థిక అసమానతలు తగ్గించాలి, పేదలకు ఇవన్నీ పెంచాలంటుంటే, ఇంకోటి అదే పనిగా మనం వింటున్న ఏఐ విషయంలో కూడా ఒక హెచ్చరిక చేస్తుంది.
పెట్టుబడులు. ఉమ్. అవును.
ఉప ఉద్యోగాలు పెంచాలి, జీతాలు పెంచాలి, కానీ ఏఐ పట్ల ఏఐ తలతలల వెంట పరుగులు తీస్తే ఉపయోగం లేదు. ఫ్లాషీ ఏఐ కాదు కావాల్సింది, ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ ఏఐ కావాలంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మన తెలుగు ముఖ్యంగా స్థానికంగా తెలుగులో ఇవంత హైలైట్ కూడా కావట్లేదు.
అవును.
ఇది అంతా బాగుంది అంతా బాగుంది అని మేడి పండు చూడ మేళమై ఉండు అన్న ఒక పద్ధతిలో ఆఖరికి చెప్పాలంటే పశుగ్రాసానికి కూడా కొరత వచ్చే అవకాశం ఉందని చెప్పింది. మనుషుల తిండి పౌష్టికాహారం పక్కన పెడదాం, పశుగ్రాసం కూడా ఒక కొరతగా వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పి ఇది హెచ్చరిస్తుంది.
ఉమ్.
మరొక అతి కీలకమైన అంశం ఎఫ్ఆర్ఎంబి అని ఉంటుంది కదా, ఫైనాన్షియల్ లోటు, ఫిజికల్ రెవెన్యూ మేనేజ్మెంట్, అది దానికి సంబంధించి ఎఫ్ఆర్ఎంబి ద్రవ్య లోటు అన్నది నిబంధనల ప్రకారం చేస్తున్నారు.
అవును.
కానీ భవిష్యత్తులో కేంద్రానికి మరింత లోటు పెంచుకునే అవకాశం ఇవ్వాలి, రాష్ట్రాలేమో జాగ్రత్తగా ఉండాలి. అంటే కేంద్రానికి మరింత సదుపాయాలు ఇచ్చి ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ ఎఫ్ఆర్ఎంబి దాన్ని రా కేంద్రానికి ఏమో సదుపాయం ఇవ్వాలంటే రాష్ట్రాలకేమో బిగించాలి, అప్పుల పాలైపోతున్నాయని ఇవన్నీ కూడా ఒక తీవ్రమైన హెచ్చరికలుగా ఉన్నాయి. తన తెలుగు రాష్ట్రాల గురించి కూడా మాట్లాడారు. తెలంగాణలో బీఆర్ఎస్ మహాయంలో కట్టిన నీటి సదుపాయం పెరిగిందన్నారని వాళ్ళు చెప్తున్నారే కానీ దేశంలో ప్రమాదకరమైనటువంటి డ్యామ్ డ్యామ్స్ చూస్తే మొదటి స్థానంలో మేడిగడ్డ ఉంటుందని ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అమరావతికి భవిష్యత్తులో బాగా అభివృద్ధి చేసుకోవచ్చు అని ఒక కితాబు ఇచ్చారు. అంటే కానీ నిధులు ఇవ్వట్లేదు. నిధులు ఇవ్వాలి, కేంద్రం సహకరిస్తుందని చెప్పట్లే. ఒక ఒక చిత్రం, ఒక ఆశావహ చిత్రం ఇస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మా హయాంలో జరిగిన సర్వే అనేది భూ సర్వేకు చాలా కితాబు ఇచ్చారని అంటున్నారే కానీ అప్పుడు ఆర్థిక పరిస్థితికి సంబంధించి కొన్ని ప్రతికూల వ్యాఖ్యలు కూడా చేశారు. అందువల్ల రాష్ట్రాలకు సహాయపడేది కానీ ఉపాధి, పేద మధ్యతరగతి, ఈ ధరల తగ్గింపు ఇట్లాంటి వాటికి సంబంధించి మటుకు ఏమీ లేదు. నిజంగా ఇది కార్పొరేట్ రూట్లో మరింత ముందుకు పోతాయి. ఇప్పుడున్న కొద్దిపాటి ప్రభుత్వ రంగ సంస్థలు కూడా తగ్గిపోతాయా అంటే అప్పుడు విశాఖ ఉక్కు అనేది మనకు ముందు పెద్ద సమస్యగా వస్తుంది. ఇరవై ఆరు శాతం ఇప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది. కానీ డెబ్బై ఐదు శాతము ఏ అదానీకో ఇచ్చిన తర్వాత అది పేరుకే ప్రభుత్వ రంగం అవుతుంది. కాబట్టి ఈ ఆర్థిక సర్వేలో హెచ్చరికలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దీన్ని కాస్త మెరుపులు చూపించేసి చాలా బాగుంది, దేశానికి ఆశాకిరణం, ప్రపంచానికి, దేశానికి కూడా కాదని చెప్పడం అర్థం లేని విషయం. ఇది ఎలా ఉంటాయి తీసుకునే చర్యలు అన్నది మనకు ఎల్లుండికి స్పష్టమవుతుంది. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు చెప్పిన గ్రోత్ రేట్ అంటే అభివృద్ధి అంచనాలకు బడ్జెట్లో చెప్పిన ఏడు శాతం పైన అన్నదానికి కొన్ని తేడాలు ఉన్నాయి. కానీ ఆరు పాయింట్ దగ్గర నుంచి ఏడు పాయింట్ మధ్యలో ఎక్కడో ఉండొచ్చు అని భావిస్తున్నారు. We have to watch.
Right. మరొక అంశం సార్, లడ్డు వార్ కూటమి ఇరకాటంలో దూకుడు పెంచిన Y S R C P, media comments, Bhumana high drama.
ఇవన్నీ నిజమే. లడ్డు, తిరుపతి లడ్డు అన్నది అంతకుముందు యుద్ధం కాకుండా నిన్న సిబిఐ సిట్ నివేదిక వచ్చిన తర్వాత దీని మీద చాలా పెరిగింది.
అవును.
నిన్న.